Welcome to MG9 News. Karnataka మద్యం పట్టివేత. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సెబ్ పోలీస్ స్టేషన్ పరిధిలో కర్ణాటక మద్యం పట్టివేత. ఉదయం తెల్లవారుజామున 4 గంటలకు అక్రమ మద్యం తరలిస్తున్నారనే సమాచారంతో మంత్రాలయ మండలం కల్లుదేవకుంట క్రాస్ రోడ్డు బుదురు గ్రామ సమీపంలో ఒక వ్యక్తి ద్విచక్ర వాహనంలో ఐదు బాక్సుల కర్ణాటక మద్యాన్ని తరలిస్తుండగా ఆ వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. మద్యం తరలిస్తున్న వ్యక్తి పేరు ఎమ్మిగనూరుకు శేక్షావళిని తెలిసింది. అతనితో పాటు ఒక ద్విచక్ర వాహనాన్ని మరియు కర్ణాటక మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది. ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. మద్యం విలువ మార్కెట్లో 22,500 ఉంటుంది. సెబ్ సిఐ భార్గవరెడ్డి, MG9 న్యూస్తో ఎమ్మిగనూరు రూరల్ రిపోర్టర్ వీరేశాచారి.
మీరు యూనిఫామ్ వేసుకొని వస్తారా? ఇట్లనే వస్తారా?
వారి ఆదేశానుసారం కర్ణాటక మద్యం మీద ఎక్కువ నిఘా ఉంచి ఈ ఎన్నికలకు సంపూర్ణంగా దాన్ని మనము అరికట్టే ప్రయత్నం చేయాలని వారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము ఇన్ఫర్మేషన్ డెవలప్ చేసుకొని ఉదయము తెల్లవారుజామున 4:30 గంటలకు మద్యం తరలిస్తున్నారనే సమాచారం రావడంతో ఇమ్మీడియట్ గా రష్ అయిపోయి మేము రూట్ వాచ్ చేయుచుండగా కరెక్ట్ గా కల్లు దేవకుంట క్రాస్ వద్ద మంత్రాలయం మండలము బూదూరు సమీపంలో ఇది ఒక మోటార్ సైకిల్ పైన ఒక వ్యక్తి వెనకల సంచిలో ఐదు బాక్సుల మద్యాన్ని పెట్టుకొని తాడుతో కట్టుకొని తీసుకొని వస్తుండగా అతను ఎమ్మిగనూరుకు చెందినటువంటి వ్యక్తి షేక్షావలి అనే అతన్ని మేము అక్కడే నిర్బంధించి పట్టుకోవడం జరిగింది. తరువాత అతన్ని విచారిస్తే మనకు తెలిసినట్లు పాత కేసు కూడా అతని మీద ఉంది. అతను ఎమ్మిగనూరు పట్టణంలో మద్యం అమ్మ.